కాలర్ లైన్ లో ఉన్నారు మేడం, వాళ్ళ సమస్య ఏదో విందాం.
షూర్.
నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ పేరు?
నమస్తే మా నా పేరు పద్మావతి,
పద్మావతి గారు ఎక్కడ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
బాయిపూర్ మేడం.
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
నాకు చిన్నగా ఉన్నప్పుడు ఎనభై ఒకటిలో పెళ్ళయింది మేడం. ప పన్నెండు ఏళ్ళు పదమూడు ఏళ్ళ పెళ్ళయింది మేడం.
ఇప్పుడు మీ వయసు ఎంత?
పెళ్ళైనాక అప్పుడు ఒక రెండు మూడు నెలలు ఉన్నాను, ఉండలే మేడం. నెల రెండు నెలలు కూడా సరిగ్గా మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చేసినప్పుడు చిన్నగా ఉండింటి ఉండలేదు. అయితే అప్పుడే విడాకులు అయిపోయినాయి మేడం. ఇక మరి సంవత్సరం అయిందో రెండేళ్ళు అయిందో ఇప్పుడు మా మేనబావ ఉన్నాడు ఒక ఆయన, ఆయన సిడిమట్లలో ఉంటాడు.
విడాకులు ఎట్లా అయినాయి అమ్మా మీకు?
ఆయన
అక్కడ అక్కడ ఒక వారం రోజులే ఉన్నాను అంటున్నావు. అంత చిన్న పిల్లకి పెళ్లి చేయాల్సిన, ఇప్పుడు మీరు చెప్తున్న ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అంత చిన్న పిల్లకి పెళ్లిళ్ళు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఆ వారం రోజులు అంటే మేడం
మీ ఇంట్లో మీరు ఎంతమంది, మీకు అంత చిన్న వయసులో పెళ్లి చేయడానికి కారణం ఏంటి?
మా ఫ్యామిలీ చెప్పాలి మేడం. మా ఫ్యామిలీ మేడం మేము ముగ్గురు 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 పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు మేడం.
ఆ!
నేనేమో రెండో ఆమెను.
హ్మ్.
మా అన్న మా అన్న ఉన్నాడు. మా అన్న తర్వాత నేను, ఒక బిడ్డ ఒక కొడుకు అట్లా మేడం.
హ్మ్.
నా వెనక ఒక చెల్లెలు ఉంది.
హ్మ్.
అయితే నాకు చిన్నగా ఉన్నప్పుడే పెళ్లి అయిపోయింది మేడం. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నాకు ఏం స్కూల్ చేయలేదు. బర్రె ఉండే బర్రె మేపుకుంటే అప్పుడే నాకు పెళ్లి చేసిర్రు. నాకు అసలు తెలియదు మేడం, ఆ తాడు ఎట్లా కట్టిండో తెలియదు. నేను ఉండలేదు. ఉండకపోతే ఆడు బాగా కొట్టిండు. కొడితే ఇక మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చేసి మా అమ్మోళ్ళ ఇంట్లోనే ఉన్న, పోలేదు. ఇక ఈ పిల్ల చిన్నగా ఉందని అందరు తిట్టిండ్రు. మా నాయనకి ఇంత చిన్న పిల్లకి, మా అమ్మకి ఏడేళ్ళు చేసిందంట మేడం.
<chuckles> మీ అమ్మకి ఏడేళ్లకి పెళ్లి చేశారని నీకు పన్నెండేళ్లకి పెళ్లి చేశారా?
నాకు ఇంకా వీడ చేసేది పన్నెండు పదమూడు ఏళ్ళకే చేసేసారు మేడం.
హ్మ్.
చేసిర్రు. నాకు అప్పుడు పెళ్లి అయిందో తెలియదు మేడం. ఇక అప్పుడు విడ విడదీసిండ్రు. ఇక మా అమ్మోళ్ళ ఇంట్లోనే ఉన్నా మేడం. మా అమ్మోళ్ళ ఇంట్లో కిరాణా షాప్ పెట్టుకొని ఉన్నాను, డబ్బా దుకాణం పెట్టుకొని ఉన్నాను. బయటకు వెళ్ళకపోతుంటే మళ్ళా తర్వాత ఇక మా చిన్న ఇంటికి మా ఊరికి పోయినంటి, మా సొంత ఊరు.
ఆ!
సొంత ఊరికి పోతే మా చిన్న ఇంటికాడ ఉన్నా ఈయన చూసిండు, మా మేనబావ, సొంత మేనబావ కాదు, మా సొంత మేనబావ కాదు.
మీ మేనబావ చూసాడు సరే, మీ ఫస్ట్ భర్త నుంచి విడాకులు ఎలా అయినాయి మీకు?
విడాకులు ఇక నేను ఫోన్ అన్నా కదా మేడం, ఫోన్ అన్నందుకు అక్కడ విడాకులు చేసుకుని లాయర్ దగ్గర ఎవరి దగ్గర తీసుకుపోయారంట మేడం.
హ్మ్.
నాకు సరిగ్గా తెలియదు, ఆ ఎట్లెట్లా అయిందో సరిగ్గా తెలియదు.
ఆ!
నేను పోయింది
అతనికి వేరే పెళ్లి అయిపోయిందా?
అది అయిపోయింది మేడం. ఎక్కడిదక్కడ ఎక్కడిదాకా సంవత్సరం
ఆ! ఓకే. ఇప్పుడు నువ్వు కాస్త ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మీ మేనబావ నిన్ను చూసాడు.
రెండు మూడు కూడా కాదు మేడం. నాకు మొన్న లాయర్ చెప్పిన కాగితం చదివి సంవత్సరం రెండేళ్ళకేనంట మేడం. మా చిన్న వాళ్ళ ఇంటికి పోయినా, మా చిన్న మా చిన్న ఇంటికి పోతే మా చిన్న వాళ్ళ చుట్టాలు ఉన్నారు, వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు మా చిన్న కొడుకు తీసుకుపోయిండు.
<chuckles>
ఈయన కూడా మాకు మేనబావ అవుతాడంటే నాకు తెలియదు. మా చిన్న కొడుకు మేమంతా ఒకటి కదా.
ఆ!
అట్లా పోతే ఆడ తీసుకుపోయి నన్ను పెట్టొచ్చిండు. అక్కడ తాండూరులో పెట్టారు, తాండూరులోనో పరిగి మీద ఊరు మేడం, అక్కడ తీసుకొని పెట్టొచ్చిండ్రు. మా అమ్మ చుట్టాలు ఉన్నారు, చుట్టాలు.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు చెప్తున్నది ఏంటంటే, ఒక్క నిమిషం అమ్మా, పన్నెండేళ్లకి నీకు ఒక పెళ్లి చేస్తే అంత చిన్న వయసులో నీకు తెలియక అమ్మ అమ్మ అనుకుంటూ ఇంటికి వచ్చేసావు.
అవును అవును మేడం.
వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్కే మీ మేనబాబు దగ్గరికి తీసుకెళ్లడం, అతను నిన్ను చూడడం, ఇష్టపడటం, అతన్ని పెళ్లి చేసుకోవడం.
లేదు మేడం, ఇష్టము ఏం తెలియదు మేడం.
ఆ నువ్వు కాదు, అతను నిన్ను ఇష్టపడటం అంటే నీకు అప్పటికి పదమూడున్నర పద్నాలుగేళ్లే కదమ్మా, మళ్ళీ పెళ్లికి ఎట్లా రెడీ అయ్యావు?
అయితే అవును మేడం, అవును మేడం, నాకు అసలు నాకు తెలియదు మేడం. ఈయన కూడా ఇష్టం ఇష్టం ఉన్నాడని నాకు తెలియదు మేడం.
ఆ.
అయితే మా చుట్టాల ఇంటికని తీసుకుపోయారు మేడం, తీసుకుపోయి మా చుట్టాల ఇంటికని ఇష్టపెట్టి వచ్చారు మేడం.
నీ నీకు ఇష్టమా ఇష్టం లేదా అని అడగట్లేదమ్మా.
నాకేం చెప్పారంటే
నీ వయసుకి నీకు పెళ్ళి అంటేనే భయపడ్డావు కదా, మళ్ళీ ఇంకొక అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు రెడీ అయ్యావు?
నేనేం చేసుకోలే మేడం, నేను ఇష్టపడలేదు.
అతనే చేసుకున్నాడు.
ఆయన ఏం చేసిండంటే మా మాది మేము చిన్న దెబ్బతికున్నాం ఉండే మేడం, సికింద్రాబాద్ నుంచి కూరగాయలు మా నాయన అన్ని చిల్లర సోదరులు అన్ని తీసుకొస్తాడు మేడం, చేపలు అవి కూరగాయలు అన్ని తీసుకొస్తే నేను మా నాయన దగ్గర రామారములో నేనే ఎత్తుకొస్తుంటే మన మా నాయన దగ్గర నేను మా నాయన చేతి కిందనే ఉంటాను మేడం ఎప్పుడు.
ఉమ్. ఓకే.
ఆ కూరగాయలు అన్ని మోసుకురావడానికి అని పోయినాము. ఈయన వచ్చిండు మా మేనబావ, నాకు బావ అవుతాడని కూడా తెలియదు సరిగా.
ఉమ్. అదేలేమ్మా. ఉమ్.
అయితే మా మా మేనబావ అని చూపించారు మా చిన్నాయన వాళ్ళు, అట్లనే తెలుసు.
ఉమ్.
కానీ ఇక మా ఇంటికి వచ్చి మా చిన్నాయన ఇంటికి వస్తే మా నాయన చెప్పిరంట, ఇట్లా నీ బిడ్డే ఆయన ప్రేమించింది అని చెప్పిరంట.
<laughs>
ముందుగా పెళ్ళైంది అంటే నాకు తెలియదు, ఈయనకు మా మేనబావ ప్రేమించింది అని చెప్పిండ్రంట.
ఆ.
అయితే నేను నేనేమన్నా నేనెందుకు ప్రేమిస్తాను అన్న మా నాయన మా చిన్న ఆయన వాళ్ళు అనుకుంటుంటున్నా కానీ నాకు కూడా తెలియదు మేడం.
ఉమ్.
తర్వాత నాకు వెనక తిరిగి నాకు మొన్న మొన్న జ్ఞాపకం వచ్చింది ఆ సంగతి తెలియదు, నా సంగతి అని తెలియదు. అది మాట్లాడుకూర అయిపోయింది. ఇంకా నేను మా నాయ మా నాయన తీసుకొచ్చిండు ఇంటికాడ పెట్టిండు, మళ్ళీ మార్కెట్ పోయిండు. నేను కూడా మా ఆయన వచ్చిండు, మా మేనబావ వచ్చి మీ నాయన కూరగాయలు రమ్మన్న చింతల కూరగాయల బస్సు సరిగ్గా రాకపో మేడం, రామారం కాదు రామారం రాకపోతే ఆడ మీ నాయన నిలబడ్డాడంటే సంచులు గిన్నె మోసుకురానికి రా హెచ్ఎంటి కాలనీ నుంచి మోసుకొస్తాం మేడం ఒక్కొక్కసారి బస్సు రాకపోతే.
ఆ.
అట్లా రమ్మన్నాడేమో అని తీసుకుపోయినా ఆ నుంచి ఆటోలో తీసుకొని పోయారు. మా చిన్న ఆయన మా చిన్న ఆయన కొడుకు మనోరా, ఆయన ఇద్దరు తీసుకుపోయారు.
ఉమ్.
వీడికి పోయేద్దాం రా, వీడికి పోయేద్దాం రా అన్నాడు. అప్పుడు నాకు తెలియదు, మా చిన్న ఆయన కొడుకు మా అన్న అంటే మా అన్న దగ్గర కూర్చున్నా నేను మంచిగానే తీసుకొని మా చుట్టాల దగ్గర పెట్టిండ్రు.
ఉమ్.
ఏమనలేదు వాళ్ళు, నన్ను ఒక మాట కూడా మాట్లాడలేదు. మంచిగానే ఆడ ఉన్న మా చుట్టాలే కదా మేడం, ఉన్నాను.
అవును.
ఉండగానే ఇక వీళ్ళు నేను మళ్ళీ వస్తారా నేను అని చెప్పిండ్రు. నేను పొద్దుగాల వస్తాం రా, ఇక్కడ పని ఉంది మనోళ్ళే కదా అంటే మా అన్నకి చెప్పిండు. ఇంకా ఈయన సత్య సత్తయ్య కూడా చెప్పిండు. చెప్తే మంచిది అన్నాం. అన్నాక ఇక ఎట్లా పెట్టచ్చు మా నాయన చెప్తాం అంటే చెప్తామన్నారు. అంటే నాకు ఇది ఇది ఇట్లా ఏం తప్పుగా కూడా ప్రవర్తించలే మేడం. అప్పుడు ఏం అనలే నన్ను అయితే.
ఆ!
అది ఇష్టపెట్టారు వచ్చేసిర్రు. ఇక వచ్చేసి ఊర్లకు ఆ ఊర్లోకి వచ్చిర్రు.
అంటే ఆ ఇంట్లో ఒక్క నిమిషం అమ్మా.
ఊర్లకు
ఆ ఇంట్లో నువ్వు, మీ మేనబావ ఉన్నారా ఆ టైంకి?
లేదు, ఎవరు లేరు మేడం.
మరి నిన్ను ఆ ఇంట్లో పెట్టి ఏం చేశారు?
వాళ్ళు వాళ్ళ చుట్టాల ఇంటికి ఇష్టపెట్టారు మేడం. వాళ్ళ ఇంట్లో ఇష్టపెట్టి వచ్చిండ్రు.
అదే ఎందుకు చుట్టాల ఇంట్లో ఎందుకు పెట్టారు మిమ్మల్ని?
ఎందుకంటే మా మేము ఏదో మా చిన్నాయన కొడుకుది పిల్లని చూస్తురో ఏదోనంట ప్రేమించిండ్రో ఏదో పెండ్లి ఉందంట.
ఆ! ఓకే.
అయితే ఇంట్లోకి వచ్చినాం కదరా, నాకు జర అర్జెంట్ పని ఉంది అని మా చిన్నాయన కొడుకు పోయిండు.
సరే ఇంట్లో పెట్టారు.
ఈయన కూడా మళ్ళీ పోయిండు.
ఏమైంది? ఇంట్లో పెడితే ఏమైంది?
వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్న మంచిగానే ఉన్నాం, ఏం అనలేదు. వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు మేడం, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
ఆ పిల్లలతోటే ఉన్నా, నాకు తెలియదు. ఇక మళ్ళీ రాత్రి పది గంటలకు వాళ్ళ దగ్గర ఉండమన్నాక పది గంటలకు పదకొండు గంటలకు వచ్చిండు మేడం మా మేనబావ.
ఆ! ఆ!
వచ్చిండు వచ్చిండు మమ్మల్ని అలాగే రూమ్లో వేసిర్రు. కానీ నన్ను నన్ను ఆయన ఏమనలేదు, నాకు కూడా ఏం నేను కూడా నాకు కూడా తెలియదు మేడం. నేను కూడా పండుకున్నాను, నన్ను కూడా ఏమనలేదు ఆయన కూడా. మళ్ళీ పొద్దుగాల లేచే వరకు వీళ్ళందరూ కలిసి ఊర్లో పోయి జీడిమట్ల కాడ పోయి చెప్పిరంట మేడం, ఈమె పోయి ఇట్లా వాళ్ళ మేనబావను ముందుగా పెళ్ళి అయింది, మొగం దగ్గర కాపురం చేయలేదు, ఇలా మేనబావని తీసుకొని పోయింది అని చెప్పిరంట మేడం. నాకు అసలు ఆ సంగతి తెలియదు, ఏం తెలియదు మేడం.
వారిని!
వీళ్ళు ఏం చెప్పి వీళ్ళు ఏం చెప్పింది తెలియదు.
పెళ్ళయి వన్ ఇయర్ భర్తతో కాపురం చేయలేదు గానీ, మేనబావని తీసుకొని ఎళ్ళిపోయి ఒక రూమ్‌లో ఉంది ఈవిడ అని అందరూ టంకేసుకున్నారా తెల్లారికల్లా?
చెప్పేసి మూడు రోజులే పట్టుకొచ్చింది మేడం.
అప్పటికి నీ వయసు ఎంతమ్మా? పదమూడేళ్ళా? పద్నాలుగేళ్ళా?
అప్పుడు పద్నాలుగు ఉండొచ్చు మేడం.
పద్నాలుగేళ్ళు.
నేను పెద్ద పెద్ద మనిషి అయినాక సంవత్సరం లోపట్నే పెళ్లి చేసిర్రు మేడం నాకు ముందుగల.
ఓకే.
అప్పుడు ఉండలేదు, ఉండకపోతే ఈయన కూడా నన్ను ఏం అనలేదు మేడం.
ఆ! పెద్ద మనుషులు ఏం పంచాయతీ పెట్టారు? ఆ రాత్రి ఎందుకున్నావు అతనితో అని ఏమన్నా పంచాయతీ పెట్టారా?
అది చుట్టాల ఇంట్లోనే ఉన్నాం మేడం. చుట్టాల ఇంట్లో ఉంటే వాళ్ళు ఈయన వండుకో అన్నారు. నేను పండుకున్నాక ఈయన ఎప్పుడు వచ్చి వండాడో నాకు తెలియదు మేడం.
ఓకే.
నాకు తెలియదు. ఆయన కూడా నన్ను ఏం అనలేదు మేడం. ఇక అది జరిగిపోయింది మేడం. మళ్ళీ ఊర్లోకి వచ్చే వరకు ఊరు నిండా ఉసుక పోస్తారు వాళ్ళకు కూడా పబ్లిక్ మేడం ఊర్లో.
ఎందుకు?
నేను పెళ్లి కాలే, మా నాయన మా నాయనంట మా మేనత్త మొగుడు చచ్చిపోతే అదేదో వాళ్ళ మొగుడు ఇష్టపెట్టి ఏదో అంత పిచ్చి పిచ్చిగా తిరిగిందంట మేడం. వాళ్ళెంబడి వీళ్ళెంబడి తిరిగిన పుట్టిండంట. మా నాయన ఏం చేసిండు, ఈయన పోయి కొట్టిండు. అరే నా బిడ్డను చేసుకుంటా, మా నాయనను ఇంతకుముందు అడిగిరంట చిన్నగా ఉన్నప్పుడు, మా కొడుకుకి ఇయ్యాలంటే స్వరూప సత్యనారాయణ ఇద్దరు పేర్లు కలిసి ఇయ్యాలంటే మా నాయన అన్నాడంట, నీ మీ అమ్మ ఎక్కడెక్కడో నువ్వు అక్క నువ్వు అడవిలో అయితే ఊరు ఊర్లో వచ్చి రెండు రోజులు ఉండిపో అన్న అక్క తమ్ముడు అని.
హ్మ్.
కానీ నీ మీది నీ నీది నీ సంతటి మాకు వద్దు, నువ్వు ఎట్లా బతికినావో ఇరవై మంది కన్నోళ్ళు దాని బిడ్డను అడుగుతావా నువ్వు అని మా నాయన అన్నాడంట ఒక రోజు.
ఓహ్!
తాగి మా నాయన తాగుతాడు, తాగితే అన్నాడంట మా నాయన మేడం ఆయనకు.
ఆ! మీ నాన్న ఏం పని చేస్తాడు?
అన్న వరకు ఆ మా నాయన మా నాయన ఇదే కిరాణా షాపు చిన్నది షాప్ పెడుతుండే, ఏదన్నా కూలి పని ఉంటే ఉప్పరి పని పోతుండే, లేకపోతే మా నాయనకు ఆపరేషన్ అయింది మేడం రెండు సార్లు మూడు సార్లు.
ఆ! ఇప్పుడు నువ్వనేది ఏంటంటే, నాకు ఆహ్, నాకు పన్నెండేళ్లప్పుడు పెళ్లయిందండి. నా భర్త దగ్గర నేను ఉండలేక చిన్న పిల్లని కాబట్టి పెళ్లి గురించి తెలియక వచ్చేసాను. తీరా చూస్తే మాకో మేనబావ ఉన్నాడు.
అవును
మేనబావకి నేనంటే చాలా ఇష్టమంట. ఏదో చుట్టాల ఇంటికెళ్ళినప్పుడు ఆయన కూడా ఆ నైట్ అక్కడికొచ్చి పడుకున్నాడు. జనాలందరికీ అనుమానం వచ్చింది.
తీరా చూస్తే ఇంటి దగ్గరికి వెళ్తే బోల్డు మంది జనాలు ఉన్నారు. విషయం ఏంటంటే మీ మేనబావోళ్ళు ఆల్రెడీ మీ నాన్ని అడిగారు నిన్నిమ్మని.
అడిగి నాకు తెలియదు మేడం ఆ సంగతి.
ఆ అడిగినప్పుడు మీ నాన్న ఏమన్నాడంటే వాళ్ళ అమ్మ క్యారెక్టర్ లెస్, ఓ పది మందితో ఏ ఏ తండ్రో కూడా తెలియదు, అలాంటి కుటుంబానికి నా కూతుర్ని ఎందుకు ఇస్తాను అని ఇతన్ని కొట్టాడు.
అదే పని చేసుకొని బతుకుతారు మేడం. ఆ కొట్టిండంట.
ఆ
కొట్టి మా నాయన వాళ్ళ తల్లి సంగతి ఆయన తెలుసు తెలియదు కానీ ఈ మా నాయన అందరు ముంగట కొట్టిండు. మా నాయన మా అమ్మ అన్నది మాది మా మా వంశం అంతా ఖరాబ్ చేస్తున్నావు అని మా అమ్మ కొట్టిందంట, మా నాయన కొట్టిండంట మేడం. నాకు తెలియదు ఆ సంగతి.
ఓకే.
తెలియకపోతే ఇక అందరు బస్తీలో పెద్ద మనుషులు కలిసి కట్టెలు తీసుకొని కొట్టి, మా చిన్న కొంచెం డబ్బు గల్లలు ఉన్నారు, మా నాయనలకు ఇంటి ఇల్లు జాగాలు
వారిని ఏమి వేరే ప్రేమ కాదమ్మా మీది. ఇక్కడ అంతా నాకేమీ తెలియదు అంటున్నావు, కత్తులతో పొడి చేసుకుంటున్నారు, తన్నేసుకుంటున్నారు, ఆయన నెల్లి కొట్టేస్తున్నారు.
కాదు అట్లా కాదు, పంచలు పెట్టిర్రు మేడం ఊర్లో.
ఆ
ఊర్లో వాళ్ళని మమ్మల్ని పిలిపించి పంచాయతీ పెడితే మా నన్ను ఒక్క తీసుకుపోయినా అని నాకు అసలు
అసలు నిజం చెప్పు, నువ్వు నిజంగా అతన్ని లవ్ చేసావా లవ్ చేయలేదా మీ మేనబావని?
నేను లవ్ చేయలే మేడం. నేను ఇప్పటికి కూడా లవ్ చేయలే మేడం, అట్లనే కాపురం చేసిన మేడం.
నీకు అసలు ఏం తెలీదా? బాగా ఇన్నోసెంట్వా?
ఆయనకు అడుగు మేడం చెప్తాడు. నేను ఇప్పటికి కూడా నాకు అసలు ఇష్టం లేకుండా మేడం అట్లనే కాపురం చేసిన, పెళ్లి చేసుకున్నాక ఇష్టపడ్డా మేడం.
ఓకే, ఓ వెరీ గుడ్. సరే, తర్వాత మీ ఇద్దరికి పెళ్లి చేశాడా మీ నాన్న?
పెళ్లి అయిపోయినాక మన ఆయన అందరు పెద్ద మనుషులు కలిసి మాట్లాడారు. ఇక వద్దని ఒకసారి ముందుగాల కూలి పనులు అయినా ఒకసారి ఆయననేమో నేను ఏమైనా చేసుకుంటాను, నేనే నేనన్నా నాకు ఏంది ఇది అంత నెత్తినొప్పి, నాకు ముందుగాలే బాగా పోలే మేడం. అందరు మనిషి ఒక దిక్కు మొగ నిడిచిపెట్టింది చిన్నగా ఉన్నప్పుడు చేస్తాను. ఆ రెండు మూడు నెలలకి అందరూ అందరు తిడుతురు మేడం. నేను అదే బాధలు ఉన్నా మేడం. ఈయన వచ్చి అడిగిండు నన్ను,
పోన్లేమ్మా, బాధపడకు. అదే నీకు ఇష్టం లేని పెళ్లి, చిన్న చిన్నప్పుడు పెళ్లి కదా. సరే, ఇతనితో ఏమైంది?
ఆ తెలియదు ఈయన ఎందుకు వచ్చి అడిగిండు నాకు అర్థం కాలేదు మేడం.
ఇతనికి ఇతనితో పెళ్లి అయ్యి
అడిగిండు నన్ను, ఈయన కూడా అడిగిండు, వచ్చి నాకు అడిగిండు, నేను ఇట్లా నేను పెళ్లి చేసుకుంటా అనుకుంటున్నా అంటే నేను పెళ్లి చేసుకుని నేను ఆయన దగ్గరికి పోతా ఎన్ని ఏళ్ళకైనా అని చెప్పిన మేడం.
ఏది ఫస్ట్ భర్త దగ్గరికి?
ఈ మా నేను ఎన్ని ఏళ్ళకైనా అక్కడనే పోతా, నాకు ఆయన మీదనే ఇష్టం ఉంది కానీ నాకు నేను కొంచెం ఏదో నాకు ఇష్టం లేకుండా భయపడిపోయినా, నాకు ఏం తెలుస్తలేదు, అర్థం కాలేదు, వచ్చేసిన. నేను కొద్ది రోజులైనాక ఆయన దగ్గరికి పోతా అని చెప్పిన మేడం. ఆయనకు కూడా చెప్పిన.
ఆ
చెప్పినాక పెద్ద మనుషులు అందరు కలిసి నువ్వు బస్తీలో ఊరు నీ ఇంటికి రానియకుండా చూస్తామని రెండు మూడు నెలలు దాచిపెట్టిరంట, ఏమేమో చేసిరంట. ఆ మంత్రాల దగ్గరికి అక్కడ తిరిగి మందులు పెట్టిరా అది ఇది అని ఏమేమో చేసిరంట మేడం. మళ్ళీ ఆయనకు నాకే నాకు కుక్క కూడా కేర్ చేస్తలేరు మేడం.
ఎవరిని, నిన్న అతన్నా? ఆ ఓకే.
మళ్ళీ వచ్చినాక పెళ్లి చేయమని చెప్పారు. ఒక మీ ఇంటికి వస్తే పెళ్లి చేసింది, అప్పుడు మేము ఏమనమని కులపోలు చెప్పారు మేడం.
ఆ
కులం ప్రకారంగా మా మా ఇంటికి వచ్చి నేను నేను నాకు పెళ్లి చేస్తారా చేసి చచ్చిపోతా లేకపోతే అన్నాడు మేడం. అంటే మా మేనబావ మా మా సొంత మేనబావ కాదు మేడం, ఈయన మా పాలోళ్ళు.
అదేలేమ్మా, దూరం దూరపు చుట్టం.
నాకు నాకు నలుగురు మేనత్తలు ఉండ్రు, మా మేనబావలు కాదు మేడం.
అదేలేమ్మా. ఆ
అయితే ఇక అందరు కలిసి అంటే మా మా సొంత మేనత్త కొడుకులు, మా మేనమామలు వాళ్ళు వీళ్ళు వచ్చి జగద్గిరిగుట్ట వెంకటేశ్వర్ల గుడిలో పెళ్లి చేసిర్రు మేడం. ఆయన ఇష్టంతో ఆయన ఇష్ట ప్రకారమే చేసిర్రు. చేసినాక పెళ్లి చేసినాక పత్రికలు ఇచ్చినాము, ఊర్లో పోయి చెప్పినాం, అన్ని అయినాక ఏం అనలేదు. మళ్ళీ మా చిన్న ఆయన ఏం చేసిండు, మళ్ళీ లాయర్ని పెట్టి నన్ను ఇట్లా అన్నది కదా, నన్ను ఇంతమంది పుట్టిండు అన్నాక నా కొడుకు ఎట్లా సంసారం చేయనిస్తా అని మళ్ళీ కోర్టు కేసు అంటే వాళ్ళు వచ్చి మా మీదకి వచ్చిర్రు.
ఎవరు? మీ అత్త మీ అత్త వాళ్ళ?
మేము అదే మేమే కేసు పెట్టినాం మేడం. వాళ్ళు గడిపి గుంజుకొని పోతురు, ఆ పిల్లగాన్ని దాచి పెడుతురు అని చెప్పి. నాకు ఆ ఫోటోలు పెళ్లిళ్ళ ఫోటోలు తీసినాక అప్పుడు నేను ఆయనను ఇష్టపడ్డా మేడం. ఆయన అప్పుడు చూసినా మేడం నేను.
ఓకే అమ్మా.
అప్పుడు ఆ పెళ్లి అయినాక ఎన్ని రోజులకో నేను ఆ ఫోటోలు అన్ని మా ఇంట్లో తెచ్చి పెట్టిర్రు. మా నాయనగిన లాయర్ని పెట్టిండ్రు. ఎందుకంటే వీళ్ళు పంచాయతీలకి ఇంట్లో పెళ్లి చేసినాక ఒక తీరు మాట్లాడుతున్నారు, ఇంకొక ఆమె ఏం చేస్తారు పెళ్లి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.